హలో గైస్, నేను మేమైతే నిన్న మా అన్నయ్య వాళ్ళ ఇంటికి వచ్చాం. ఏం చేస్తున్నావు వదిన?
ఏం చేస్తున్నాం ఏం చేస్తున్నాం చెప్పు.
పకోడీ పకోడీ చేస్తుంది. అంటే పక్కింటి కోడిని తెచ్చి కాదు, శనగపిండితోనే చేస్తుంది. చూద్దాం, చేసినాక తిన్నాక ఎట్లుంటుందో చెప్తా.
నేను వీడియో కాపీరైట్ పడుతుందా ఏది పడుతుందా అని చెప్పడానికి కూడా ఉంటారు.
చూడడానికి
ఏ ఏ ఏ యాప్ అయినా సరే. ఇప్పుడు ఓన్లీ not only YouTube.
చెప్పు వదిన, ఇంకా ముచ్చట్లు పెడదాం దా. ఏంటి
పకోడీ నువ్వేస్తావు, నేను
నేను చేస్తే ఎవరు తినరు, నువ్వే చేయి.
నేను చేస్తే నువ్వు కూడా తిను.
గ్యాప్లు వేస్తుంది మా వదిన పంచులు. అట్లనే కలుపుతారా వదిన? హోటల్ చూసి నేర్చుకున్నావా?
మరి నాకు రాదు, నువ్వు నేర్పిస్తావా?
హోటల్ మేనేజ్మెంటా మీరు? ఫుడ్ బీటెక్.
బీటెక్
ఏ కాలేజ్ మీరు?
మల్లారెడ్డి.
ఓ పాలమ్మిన పూలమ్మిన పట్టు చీర కొన్నా.
పూలమ్మిన మేము ఏం కొనుక్కోలే మరి,
కొనుక్కోలే.
ఏం అమ్మలే, ఏం కొనుక్కోలే.
ఓకే ఓకే, మీరు టాపర్స్ ఏమో. స్టార్ట్ చేస్తుంది మా వదిన అయితే పకోడీ.
తిందు
తిన్నాక చెప్తా నేనైతే ఎట్లుంది, ఇప్పుడైతే షూర్గా చెప్పలేను.
తిన్నాక రివ్యూ ఇస్తావా?
స్టార్ట్ చేస్తుంది పకోడీ అయితే, చూద్దాం. నాకేదో తేడా కొడుతుంది.
ఇప్పుడు తేడా కాదు, అయ్యాక చెప్పు.
తిన్నాక నైట్ పడుకున్నాక ఏదన్నా అయిందనుకో, అమ్మో బాబోయ్.
ఈరోజు కరీంనగర్ కోడి బంద్.
అసలే మేము ట్రావెల్ చేయాలి. జస్ట్ తిని పార్సల్ తీసుకెళ్తాం కావాలంటే, జస్ట్ లైక్ ఫినిష్.
ఇది తిన్నాక కరీంనగర్ పోవడం బంద్. ఈరోజు వెళ్ళరు వాళ్ళు, వెళ్ళరు.
వెళ్తాం వెళ్తాం చూద్దామండి, వీడియోలో చెప్తాను నేను వెళ్తామో వెళ్ళమో అని. చూడండి మా వదిన చేసిన పకోడీ.
వీడియోలు నాకు తిను, నేను వీడియో తీస్తాను.
ఓకే బాగుందా చింటూ?
వీనే ఉండాలి నాకు మన
చెప్పు, రివ్యూ వేయాలి.
నన్ను తీయకు, నన్ను తీయకు,
ఫైవ్ స్టారా త్రీ స్టారా చెప్పు.
త్రీ స్టార్.
Four star.
ఫోరా? నువ్వు చెప్పు.
నేను తినలే.
తిని ఇప్పుడు. ఏ ఓరే ఎట్లుంది?
అద్దు, నన్ను నన్ను అద్దు.
అది
మంచిగా ఉంది.
రేటింగ్ ఇస్తావు?
ఫోర్.
నీ వీడియో
ఫోర్. నువ్వు చెప్పు ఎట్లుంది వదిన నువ్వు వేసుకున్నది?
three star,
three ఏనా?
మేము ఫేమస్ అవుతానాడా?
టేస్ట్ చూడు బ్రో.
ఏం కావాలి నీకు?
zero star.
వదిన టేస్ట్ ఎట్లుంది? టేస్ట్
టేస్ట్ బాగానే ఉంది. దానివల్ల ఏంటిది?
రేటింగ్స్ ఫైవ్ త్రీయా ఫోరా?
ఏం కావాలి? అయ్యా ఫోరా త్రీ అంటే ఏంటిది?
Rating five out of five, five out of four.
ratings
స్టారా? మన ఏదైనా పవర్ స్టారే.
మంచిలేదు.
నేను చేసిన దానికన్నా బాగానే ఉంది.
Rating
Nice, five out of five.
thank you.
వాడన్నా చాయ్ తాగకుండా ఐస్ క్రీమ్ తింటారా? తింటారు.
నేను తింటా.
కరీంనగర్ వెళ్తామో లేదో అని చెప్పినా కదా, వెళ్తున్నాం. లాస్ట్కి అయితే సిద్దిపేటలో ఒక దగ్గర ఆగి టీ తాగి ఆ తర్వాత అయితే బయలుదేరినాం. మా పాప అక్కడే ఉంది హైదరాబాద్లో మా అన్నయ్య దగ్గర.
వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.